ఈ రోజు స్వామివారికి పుష్పాభిషేక పుష్యమానాలతో అలంకరణ ఆపదామ పహత్పరం దాతలం సర్వసంపదాం లోకాభ్రం శ్రీరామ భో వియనమామ్యం శ్రీరామచంద్రవారు సీతారామలక్ష్మీ తస్య జయ శ్రీరామ్ జయ శ్రీరామ్ జయ శ్రీరామ్ जय श्री राम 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 कुंडा महाकाया

పదామ పహత్తారం దాతారం తర్వాత పదా లోకాభిరామం ప్రేరామో నమేవి తన పండుగోడాల ఈరోజు మాసం అమ్మవారి యొక్క నవరాత్రులు ఈరోజు భక్తులు పూజ జరుపుకుంటారు తొమ్మిది రోజులు రకాల అమ్మవారి అవతారం ఇస్తూ ఉంటారు ఈ నవరాత్రులు భక్తులు వచ్చి విశేషంగా అమ్మవారి యొక్క మాన ధరించి స్నానం చేసి అమ్మవారిని పూజిస్తారు ఈ శరణరాత్రిలో దేవి నవరాత్రులు ఈ దేవి నవ నవరాత్రులలో భక్తులతో విశేషంగా పాల్గొని అమ్మవారి యొక్క మాదం ధరించేసి అమ్మవారిని పూజించి ఆ భవాని మా యొక్క పుంబం పొందాం కరుపాకట పీడం ద్వారా భక్తులు వచ్చి వారికి ఎలాంటి ఆటలు గారు కూడా గ్రామ పొందిలోనే వారి యొక్క వారి యొక్క సేవలు అందించారు అలాగే ఈరోజు భక్తులు అందరూ పాల్గొన తర్వాత ఇద్దరు సీ చేస్తారు Kampus mahu sih, saya kampus